సూర్యాపేట జిల్లా కోదాడలో నేడు జరిగే కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల ప్రచారానికి భారీగా కార్యకర్తలు హాజరు కావాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. ఎన్నికల సమావేశంతోనే కోదాడలో ప్రచారం ఉధృతం చేస్తామని తెలిపారు. దేశంలోనే అత్యధిక మెజార్టీతో నల్గొండ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జైవీర్ రెడ్డిని గెలిపించాలని పేర్కొన్నారు. అత్యధిక సభ్యత్వాలు ఉన్న నల్గొండ ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రతి గ్రామం నుంచి భారీ సంఖ్యలో శ్రేణులు హాజరై సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరారు.
కోదాడ నియోజకవర్గ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. సాయంత్రం ఐదు గంటలకు కోదాడ పట్టణంలో డేగబాబు ఫంక్షన్ హాల్ పక్కన ఖాళీ స్థలంలో మనం పార్లమెంట్ ఎన్నికల ప్రచార సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి గారు ఈ ప్రచార సభ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. రేపటి సభతో పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమం ఉధృతంగా మొదలు పెట్టుకోబోతున్నాము. ప్రతి ఊర్లో ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త హాజరు కావాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థిని భారతదేశంలోనే అత్యధిక మెజారిటీతో గెలిపియాలని చెప్పి మరి రేపటితో ప్రచారం ఉధృతంగా మొదలు పెడుతున్నాము. ఏర్పాటు చేసిన సభకి మీరు రావాలని చెప్పి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.